తన జీవితంలో ఎంతో మందితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న సీనియర్ నటుడు Kamal Haasan పెళ్లి మాత్రం ఇద్దరినే చేసుకున్నాడు. అందులో ఒకరు Vani Ganapathy కాగా రెండో భార్య శృతి హాసన్ తల్లి Sarika. ఈ ఇద్దరిలో మొదట వాణి గణపతికి విడాకులు ఇచ్చి Sarika ను పెళ్లాడాడు Kamal Haasan. అయితే వాణి నుంచి విడిపోవడానికి Kamal Haasan ఎంతో కష్టపడ్డాడని, ఆమెకు భరణంగా ఇచ్చేందుకు తాను ఆర్థిక ఇబ్బందులు కూడా కొని తెచ్చుకున్నాడనే ప్రచారం జరిగింది. అయితే ఈ విషయంపై రెండున్నర దశాబ్దాల తర్వాత స్పందించిన Kamal Haasan మొదటి భార్య Vani Ganapathy అసలు Kamal Haasan ఎలాంటి వాడో వివరించింది. విడిపోయిన తర్వాత తాను కమల్ హాసన్ను ఒకే ఒక్కసారి, అది కూడా అనుకోకుండా కలిశానని చెప్పిన Vani Ganapathy అందరూ అనుకున్నట్టు కమల్ తన కారణంగా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్నాడనే విషయంలో వాస్తవం లేదని ఆమె వివరించింది. తనకు Kamal Haasan ఇచ్చిన భరణం అందరూ అనుకుంటున్నట్టు పెద్దగా ఏమీ లేదని, తామిద్దరం కలిసి ఉన్న ఇంట్లోని వస్తువులను కూడా Kamal Haasan తనకు ఇవ్వలేదని Vani Ganapathy చెప్పడం విశేషం. అలాంటి వ్యక్తి తనకు ఏదో గొప్పగా భరణం ఇచ్చాడంటే ఎవరు నమ్మగలరు అని నిర్మోహమాటంగా చెప్పింది కమల్ మొదటి భార్య. అందరూ అనుకుంటున్నట్టు కమల్ తన నుంచి విడిపోవడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ లేవని, తనకు ఇష్టం లేని వ్యక్తితో కలిసి జీవించడం ఇష్టం లేకే తాను అతని నుంచి విడిపోయాడని ఆమె చెప్పింది. కమల్ నుంచి తాను విడిపోవాలని అనుకుంటున్న విషయాన్ని తాను మొదటగా సుహాసినికే చెప్పానని కూడా వెల్లడించింది Vani Ganapathy. మొత్తానికి కమల్ నుంచి విడిపోవడం వల్ల తనకు ఆర్థికంగా కలిగిన లాభాలు ఏవీ పెద్దగా లేవు అన్నది ఆయన మొదటి భార్య మాట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.